ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి ఈ క్రోధినామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి ఆదాయము, వ్యయము, రాజ్యపూజ్యము, అవమానము ఏ విధంగా ఉంది, మరి అలా ఉన్నప్పుడు అవి అలాగే అనుభవించాలా, వాటిని మనం ఏదైనా మన సంకల్పంతోని ఒక మంత్రంతోని దానంతోని మార్చుకోవచ్చా, మార్చుకునే మార్గం ఎలా ఉంది, అదేవిధంగా ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి ఫలితాలు ఉన్నాయనేటువంటిది కూడా ఆఖరిలో చెప్తాను. సో మనం ఒక్కొక్క రాశి పరంగా మనం చెప్పుకుంటూ వెళ్దాం. అయితే మనకి ఇక్కడ ఏంటంటే ఈ గ్రహాలు ఏవైతే ఉన్నాయో మనం సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు మేజర్ ప్లానెట్స్ మాత్రమే తీసుకుంటాం. అంటే ఏవేవి? రాహువు, కేతువు. కాలానికి కారకుడు రాహువు, మోక్షానికి కారకుడు కేతువు, జీవుడు కారకుడైన గురువు, కర్మ కారకుడైన శని. సంవత్సర ఫలితాలు కాబట్టి నెల ఫలితాలు చెప్పేటప్పుడు మిగతా ప్లానెట్స్ అన్నింటిలో తీసుకుంటాం. అయితే ఇక్కడ ఈ గురువు ప్రస్తుతం మేషరాశిలో ఉంటూ రెండవ తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు నుంచి వృషభంలోకి మారుతున్నాడు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా శని భగవానుడు కూడా మనకి నెక్స్ట్ ఇయర్ అంటే వచ్చే సంవత్సరం ముప్పయో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి కుంభంలోకి మారుతున్నాడు, మకరంలో ఉన్న శని భగవానుడు. అయితే ధనుర్లగ్నము ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి గనక తీసుకుంటే ఈ సంవత్సరం ఆదాయము, వ్యయము, రాజ్యపూజ్యం, అవమానం పంచాంగంలో ఎలా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే ధనుసు వారికి పదకొండు ఐదు ఏడు ఐదు అంటే ఏమిటి? పదకొండు ఆదాయం ఉంటే వ్యయం ఐదు ఉంది, అంటే మంచి బ్యాలెన్స్డ్ గానే ఉంది, నో ప్రాబ్లం. అంటే మనకి ఆదాయం పెరుగుతుంది, ఖర్చు తక్కువగానే ఉంది. So no need to worry, దీని గురించి ఏం టెన్షన్ పెట్టుకోవాల్సిన లేదు. అలాగే ఈ సంవత్సరం ఆదాయం వేటి ద్వారా ఎక్కువగా ఉంది అని చూసుకుంటే భూముల ద్వారా, విదేశాలకు వెళ్ళడం ద్వారా, software related apps, software related developments చేసుకోవడం ద్వారా, ఆన్లైన్ ద్వారా చేసేవి అంటే షేర్ మార్కెట్ కాదు, బాగా అర్థం చేసుకుని షేర్ మార్కెట్ కాదు, ఆన్లైన్లో ప్రే మనం ఏదైనా ఒక వస్తువు అమ్మడం కొనడం ద్వారా, వీటి ద్వారా మీకు ఆదాయం పెరుగుతుంది అని చూపిస్తుంది. So no need to worry. ఇక ఇక్కడ రాజ్యపూజ్యం అవమానం కనుక తీసుకుంటే ఏడు ఐదుగా ఉంది. అంటే ఏడుగురు మనల్ని మెచ్చుకుంటే అవమానించే వాళ్ళ సంఖ్య ఐదు. సో ఇది కూడా కొంతవరకు తక్కువగానే ఉంది. So no need to worry ఈ విషయంలో. మరి మిగతా అంశాలు ఏమిటేమిటి అని చెప్పి చూసుకుంటే కనుక కొద్దిగా దశమంలో కేతు ఉన్నందుకు మీరు ఏదైతే ఉద్యోగ సంబంధించిన విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకుని మానేయడమో మారడమో చేస్తూ ఉంటారు. ఇది పర్టికులర్గా జాగ్రత్త వహించండి, చాలా జాగ్రత్త వహించాలి. ఇది మూడులో శని ఉన్నందుకు మన ప్రయత్నాలు ఫలిస్తాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే చేసే ఇన్వెస్ట్మెంట్స్ కూడా సరైన ఇన్వెస్ట్మెంట్స్ అవుతాయి. ఎందుకు? పన్నెండవ స్థానాన్ని గురువు మే I మే నుంచి చూస్తున్నాడు గురువు. సో మే నుంచి గురువు యొక్క దృష్టి పన్నెండవ స్థానంలో ఉంది కాబట్టి విదేశాలకు వెళ్ళడము, అదేవిధంగా గమనించుకున్నట్లయితే ఇన్వెస్ట్మెంట్ సరైన ఇన్వెస్ట్మెంట్ సరైన సమయంలో చేయడము, ఇవన్నీ ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉన్నాయి. అయితే మరింత నాకు గోచార గ్రహాలు ఓకే, మనకి క్రోధినామ సంవత్సరం ఇలా చూపిస్తుందండి, కాకపోతే నా జన్మజాతకంలో బలం తక్కువగా ఉందండి ధనం కోసం అని అనుకునేటువంటి వారికి ఏం చేసుకోవాలి అంటే, ముఖ్యంగా మీరు మీకు దగ్గరలో గణపతి ఆలయం కనుక ఉన్నట్లయితే గణపతి ఆలయానికి వెళ్ళి అక్కడ కూర్చొని మొట్టమొదటిగా కొంచెం ఒక గణపతిని తలుచుకుని కాసేపు లలితా సహస్రనామాల్లో ఓం నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రతనచ్చదాయై నమః ఈ నామం చేసుకోండి, మీరే చూస్తారు. అంటే అప్పటి వరకు మీకు ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఒక అద్భుతమైనటువంటి అవకాశాలు రావడం కానీ ఇవన్నీ జరుగుతాయి. నమ్మకంగా నేను ఇప్పుడు అమ్మవారి మంత్రం చేస్తే నాకు ఇస్తుంది అమ్మవారు అంతే, ఇంకొక ఇంకొక థాట్ అనేటువంటిది ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇన్వెస్ట్మెంట్స్, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ లేదా సిబ్లింగ్స్, ఫ్రెండ్స్, సిబ్లింగ్స్ ద్వారా కొన్ని కొన్ని మనకి వస్తూ ఉంటాయి. ఏమంటే వీళ్ళు తీసుకొచ్చారు అందుకని నేను ఇన్వెస్ట్మెంట్ చేయాలి, అటువంటివి మాత్రం కాస్త చూసి ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎందుకంటే శని దృష్టి కూడా ఉంది పన్నెండో స్థానం మీద, మూడో అధిపతి అయ్యాడు కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. శనివారాలు ఇన్వెస్ట్మెంట్ చేయకండి, గురువారాలు చేయండి, బాగుంటుంది. ఇక మరొక విషయం ఏంటంటే ఈ సంవత్సరం మీకు కొద్దిగా ప్రాపర్టీస్ కొనుగోలు చేయడానికి, విదేశాల్లో ప్రాపర్టీస్ కొనుగోలు చేసి అక్కడ ఏదైనా పిఆర్ పర్మనెంట్ రెసిడెన్స్ అవ్వడానికి చాలా అనుకూలంగా ఉందండి, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఒకటే ఒకటి ఏంటంటే ఉద్యోగ సంబంధించిన విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు, తెలియకుండా, మీకు తెలియకుండా. ఎవరో ఏదో చెప్పారు ఈ కంపెనీ తీసేస్తున్నారని చెప్తారు, మీరు హడావిడిగా కంపెనీ మానేస్తారు. అసలు తీసేది లేదు, ఇంకో కంపెనీ పెడతా పెడదామని ప్లాన్ చేస్తుంటాడు బాసు, మీకు తెలియకుండా మానేస్తారు. ఎందుకు మానేస్తారంటే మీరు తీసేస్తున్నారని చెప్పారండి అంటారు. కాబట్టి ఇక్కడ మీకు బాస్కి మధ్యవర్తి ఎవరైనా ఉండి మిమ్మల్ని ఏదైనా మిస్గైడ్ చేస్తున్నాడా is most important. Software వాళ్ళకి కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కొత్తగా ఏదైనా స్కిల్స్ నేర్చుకొని, ఇవాళ రేపు మనకి ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కొత్త కొత్త ఇవి వస్తున్నాయి. అవన్నీ ఎవరెవరైతే చక్కగా నేర్చుకొని డెవలప్ చేసుకుంటారో వాళ్ళకి మంచి అవకాశాలు వస్తాయి ఫ్యూచర్లో, ఈ పర్టికులర్గా ఈ ధనుసు రాశి వారికి. అయితే ఇక్కడ మీరు మరి ఈ సంవత్సరం మొత్తము కూడా చేయవలసిన దేవతారాధన ఏమిటి? దశమంలో కేతు ఉన్నాడు కదా, గణపతికి ఎక్కువగా చేయండి, ముఖ్యంగా పెద్దవాళ్ళు. మరి ఇంకా చదువు సమయంలో ఉన్నారండి, రాహుగ్రహం దగ్గర దీపారాధన చేయండి. విద్య కోసం విదేశాలకు వెళ్ళి విద్యాభ్యాసం చేయడానికి అనుకూలించేటువంటి సమయం. మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన మాత్రం లక్ష్మీ నరసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్ర పఠనం చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. మరి క్రోధినామ సంవత్సరంలో భౌగోళికంగా దీన్ని ముండేన్ ఆస్ట్రాలజీ అంటారు. అంటే బయట పరిస్థితులు ఎట్లా ఉంటాయి, క్రోధి అంటే క్రోధములు, ఒకరి మీద ఒకరికి విద్వేషాలు కోపాలు పెరిగేటువంటి గ్రహస్థితి నడుస్తుంది. ఆల్రెడీ ఫిబ్రవరి నుంచి ప్రారంభం అయిపోయింది అనుకోండి, ఇదేదో క్రోధినామ సంవత్సరం వచ్చినంత వచ్చేటప్పుడే అని కాదు, ఫిబ్రవరి నుంచి గ్రహస్థితి అనేది స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే ముఖ్యంగా గొడవలకి కారకుడైనటువంటి కుజుడు శత్రుగ్రహాలతో శత్రు రాసులతో సంబంధాలు కలిగి ఉంటున్నాడు. అంటే ఏమిటి, ఈ యొక్క క్రోధినామ సంవత్సరం కంటే ముందే కుజుడు యొక్క సంచారం మకరం నుంచి ప్రారంభమై రవితో కలుస్తూ, దాని తర్వాత మనకి కుంభంలో ఉండేటువంటి శనితోని, దాని తర్వాత మీనంలో ఉండే రాహుతోని, వీటన్నిటిని క్రాస్ చేసుకుని వెళ్తున్నాడు కుజు కుజుడు. దీనివల్ల ఏమిటి, రాజులకి కొంతవరకు ముప్పు. అంటే పెద్ద పెద్ద వాళ్ళు కొన్ని కొన్ని కారాగార సంబంధంగా వెళ్ళవలసిన పరిస్థితి రావడం. ఎందుకు అంటే ఇక్కడ శని రవి, ముఖ్యంగా రాజుడు కారకుడైన రవి మీ మన శనిని రాహుని దాటుకొని వెళ్ళాలి. అంటే ఏమిటి, పెద్ద పెద్ద పోస్టులో ఉండేటువంటి వారు కావచ్చు, సీఎంలు కావచ్చు, మంచి రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరైనా సరే కొంత జైలు పాలయ్యేటువంటి యోగము, లేకపోతే వాళ్ళకి బాగా అవమానం కలిగేటువంటి విషయాలు, ఎక్స్పెక్టేషన్స్ అంతా తారుమారయ్యేటువంటి విషయాల్ని కలిగింపజేస్తాడు ముఖ్యంగా రాజుల విషయంలో ఒకటి. రెండవది రాజుల మధ్యన గొడవ, అంటే ఏదైనా కొద్దిపాటి యుద్ధ వాతావరణము. అదేవిధంగా కుజుడు పోలీస్కి వీటికి కారకుడు కదా, కాబట్టి ఇతని సంచారం కూడా ఈ దీని మీద ప్రయాణం జరుగుతుంది. కాబట్టి ఈ మిలిటరీ రిలేటెడ్ సంబంధించిన సరిహద్దుల్లో కొంత గొడవ వాతావరణం ఉండడం, ముఖ్యంగా అతి ముఖ్యంగా మీనరాశిలో రాహు సంచారం జరిగేటప్పుడు ప్రత్యేకంగా రెండు విధాల ఇవి జరుగుతుంటాయి. ఏమిటి అంటే, ఒకవైపు ధార్మిక సంబంధించినటువంటి విషయంలో ఇంప్రూవ్మెంట్స్ జరుగుతూ ఉంటాయి, మరొక వైపు ధార్మిక సంబంధించిన విషయాలను కాపాడుకోవాల్సిన పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. అంటే నెగటివ్ అండ్ పాజిటివ్ స్ప్రెడ్ అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది. దేని మీద? సనాతన ధర్మ సంబంధించిన విషయాలపైన ఓవర్గా జరుగుతుంది. అంటే ఎట్లాగా, ఒకవైపు విపరీతమైనటువంటి ఆలయ నిర్మాణాలు, వాటి విషయంలో పురోగతి ఎంత వస్తుందో, ఒకవైపు మత కల్లోలాలకు సంబంధించిన విద్వేష సంపూరితమైనటువంటివి ఈ యూట్యూబ్లో అప్లోడ్ చేయడం కానీ, దాని మీద కొంతవరకు ఘర్షణ వాతావరణం ఏర్పడడం కానీ, దానివల్ల కొంతవరకు అల్లర్లు ఏర్పడడం కానీ, ఈ అల్లర్లు, గొడవలు, యుద్ధాలు ఇటువంటివి పెరుగుతాయి ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు పర్టికులర్గా. ఏమంటే మరి ఓన్లీ క్రోధినామ సంవత్సరం వరకేనా దీని ప్రభావము అంటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడి నుంచి నాలుగు సంవత్సరాల పాటు ఈ యొక్క ఈ సనాతన ధర్మం కా అనుకోండి, లేనట్లయితే హైందవ సంబంధించింది అనుకోండి, లేకపోతే ధార్మికమైనటువంటి విషయాలకు సంబంధించింది అనుకోండి, దీని మీద ప్రభావం ఉంటుంది. అదేవిధంగా లాయర్లు, జడ్జిలు, కొంతమంది ఆ ఎవరైతే ఉంటారో అంటే ధర్మ ధర్మాన్ని కాపాడేటువంటి వారి మీద కూడా కొంతవరకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఈ కాంబినేషన్స్ మరి దీని నుంచి ఎలా బయటపడాలి సామాన్య ప్రజలు అని చెప్పి చూసుకున్నట్లయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, చండీ పారాయణం. మీరు ఎంత చండీ పారాయణం చేస్తే అంత బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే దుర్గా, ఓం దుమ్ దుర్గాయ నమః, ఈ రెండు ఎవరైతే ఎక్కువగా పాటిస్తూ ఉంటారో, దీంతో పాటు మీనరాశిలో రాహు యొక్క సంచారం అనేటువంటిది పితృదేవతలకి చేసుకుంటూ ఉండాలి. అంటే పితృదేవతల కోసమని మీరు అమావాస్య అమావాస్య వచ్చినప్పుడు స్వయం పాకం ఇవ్వడం గనక చేయగలిగితే అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తారు. చాలా మంది చూడండి, ఏమంటే నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎన్ని పూజలు చేసినా ఫలితాలు రావట్లేదు అన్నప్పుడు పితృదేవత అనుగ్రహం అక్కడ లోపించిందని అర్థం. కాబట్టి ఇది కూడా చేయాలి. మరి ఇప్పటి వరకు మనం ఈ క్రోధినామ సంవత్సరం ఆదాయ వ్యయాలు ఇవన్నీ చెప్పుకున్నాం. మరి ఇదేనా అంటే కాదు. మీ జన్మజాతకం is most important, గుర్తుపెట్టుకోండి. మీ జన్మజాతకంలో లగ్నం ఎలా ఉంది, మీరు ఏ సమయంలో, ఏ తారీఖున, ఏ నెల, ఏ సంవత్సరంలో, ఏ ప్రాంతంలో జన్మించారో దాన్ని బట్టి మీ లగ్నము, మీ లగ్నం ఉన్న బలాన్ని బట్టి గోచారంలో ఏ ఆదాయ వ్యయాలు వచ్చినా, ఎన్ని అవమానాలు, రాజపూజ్యాలు వచ్చినా మీ జన్మజాతకం is most important. ఇది మెయిన్ గా రూల్ చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది ఏంటంటే, మీకు ధనం ఏ మార్గంలో వస్తుంది, మీరు ఏ మార్గంలో ప్రయత్నం చేయాలి, ఏ మార్గ ఏ దిశ మీకు బాగా కలిసి వస్తుంది గృహం నిర్మాణానికి, గృహంలో ఉండడానికి, అది రెంట్ అయినా ఓన్ హౌస్ అయినా, మీరు ఏ విద్యని అభ్యసిస్తే బాగుంటుంది, మీరు ప్రొఫెషనల్గా ఇబ్బంది పడుతున్నారంటే మీ దశమ స్థానాధిపతి ఎలా ఉన్నాడు, ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయకూడదు, విదేశాలకు వెళ్తే బాగుంటుందా, ఇక్కడుంటే బాగుంటుందా. అదేవిధంగా మీరు పర్టికులర్గా మీ యొక్క జన్మజాతకంలో ఉండేటువంటి కాంబినేషన్స్ ఏవైతే ఉన్నాయో మీకు ఎటువంటి పరిస్థితులు మీకు అనుకూలిస్తాయి, అంటే ఏ మార్గంలో ఉంటే మీకు పరిస్థితులు అనుకూలిస్తాయి, వివాహం చేసుకునే సమయం ఎప్పుడు, వివాహం ఎప్పుడు చేసుకోకూడదు. చాలా మంది తెలియక రాంగ్ టైంలో చేస్తూ ఉంటారు. ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, వివాహం కావచ్చు, ఏదైనా కానీ ఇటువంటివన్నీ కూడా మీ జన్మజాతకంలోనే తెలుస్తాయి. మరి ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నామండి ఈ గోచార ఫలితాలంటే, ప్రతి మనిషి తన నిర్ణయం వేరు, బయట ఉండే వాతావరణం వేరు. ఈ రెండు మ్యాచ్ అయినప్పుడు సక్సెస్ ఉంటుంది, ఈ రెండు మ్యాచ్ అయినప్పుడు అంతంత మాత్రంగా ఉంటుంది లైఫ్. కాబట్టి మీ జన్మజాతక ఫలితాలని, ఈ గోచార ఫలితాలని రెండింటిని తెలుసుకుంటూ అమ్మవారి యొక్క ఆరాధన, పితృదేవతల యొక్క ఆరాధన చేసుకుంటూ వీరి యొక్క అనుగ్రహం మీరు పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.